అందరికీ నమస్కారం. నేను డాక్టర్ బద్దిపూడి జయరావు, రచయిత. మిత్రులారా, రోజు నేను మంచి మంచి కవితలు చదివి వినిపిస్తూ, అలాగే అప్పుడప్పుడు రాజకీయ సమీక్షలు చేస్తూ ఉండడం మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక వ్యక్తి గురించి, ఒక మానవతా శిఖరం లాంటి వ్యక్తి గురించి, ఒక మట్టి మనిషి గురించి, ఒక ప్రేమ శిఖరం గురించి, ఒక గొప్ప ప్రేమికుడి గురించి, ఒక గొప్ప భర్త గురించి, ఒక గొప్ప తండ్రి గురించి, ఒక గొప్ప చిత్రకారుడి గురించి, ఒక గొప్ప నృత్యకారుడి గురించి ఈరోజు మీకు నేను పరిచయం చేస్తున్నాను. అతను నా మిత్రుడు అవ్వడం నాకు చాలా సంతోషించదగ్గ విషయం. అతనే ఇటీవల మెగాస్టార్ చిరంజీవి గారి లాంటి వ్యక్తి పిలిచి ఆయనని అభినందించినటువంటి గొప్ప మానవతావాది నా ప్రియ మిత్రుడు బొమ్మల చిరంజీవి గారు. తన గురించి మనం ఎంత చెప్పినా తక్కువే. మన చరిత్రలో చాలామంది ప్రేమికులను చూసి ఉంటాం. మనం సలీంని చూసి ఉంటాం, దేవదాసును చూసి ఉంటాం, మజ్నూను చూసి ఉంటాం, షాజహాన్ చక్రవర్తిని చూసుంటాం. వీళ్ళందరినీ కలిపితే ఒక చిరంజీవి అవుతాడు. ఆ చిరంజీవే నా మిత్రుడు. అతని కోసం నేను చాలా రోజుల క్రితం ఒక మంచి కవిత రాశాను. ఆ కవిత ఈరోజు మీకోసం నేను చదివి వినిపి వినిపిస్తాను. దాని కవితా శీర్షిక అంకితం. అంకితం. అతడు ఋతువుల చెలికాడు. అతడు ఋతువుల చెలికాడు, రుణబంధాలు పెనవేసుకున్న ప్రకృతి ఆరాధకుడు, అడుగులకు సాహసం నేర్పినవాడు, కళల్ని వశీకరించుకున్న చిత్రకారుడు. నిజం చెప్పాలంటే అతడు నడిచే నటరాజ రూపం. నిజం చెప్పాలంటే అతడు నడిచే నటరాజ రూపం. జీవితం కాలం ఒడిలో కరిగిపోతున్న, సమస్యల పద్మవ్యూహంలో చిక్కుకున్న, తనను తానే మలుచుకున్న అమరశిల్పి. గుండెల్లో అగ్నిపర్వతాలు రగులుతున్న మంచు పల్లకిలా మాట్లాడేవాడు. ఈయన అసూయకు అందనివాడు, ఆవేశానికి ఆత్మీయుడు, ప్రేమకు ప్రేమను పంచే ప్రాణప్రియుడు, ప్రేమకు ప్రేమను పంచే ప్రాణప్రియుడు. ఇప్పుడు యవ్వనం తండ్రి చాటుకు తరలిపోయింది. అయినా ఆ గుండె గోడలపై ఎన్ని అద్భుత చిత్రాలు, ఆ కనుల కొలనులో ఎన్ని మోయలేని జ్ఞాపకాలు. ఆయనొక చెలించని నిత్య బతుకు సమరం. ఆయనదొక చెలించని నిత్య బతుకు సమరం. ఆదరణలో అమ్మను మరిపిస్తున్న ఓ అమృతమూర్తి. జీవితాన్ని ప్రేమకు అంకితం చేసిన త్యాగధనుణ్ణి కళ్ళారా చూస్తారా?
హద్దులు లేని ప్రేమ ప్రేమను సేవగా మార్చుకున్న కష్టాలకు తలొగ్గని ఈ కాలపు షాజహానును చూపిస్తారా? వెయ్యి తాజ్మహల్లకు సరితూగని ఆయన మనసు మందిరాన్ని చూపెడతా రండి. సుగమనాన్ని ఎంచుకున్న ఆయన ఎప్పటికీ ఆదర్శమూర్తే. సుగమనాన్ని ఎంచుకున్న ఆయన ఎప్పటికీ ఆదర్శమూర్తే. ఆయన ముందు త్యాగం చిన్నదైపోయింది. ఆయన ముందు త్యాగం చిన్నదైపోయింది. మన చరిత్ర పుటల్లో మనం కొంతమంది వ్యక్తుల గురించి చదువుకోవడం తెలుసు, కానీ మన కళ్ళ ముందు కనిపిస్తున్న ఒక మానవతావాది, ఒక గొప్ప వ్యక్తిని మరొక మానవతావాది మెగాస్టార్ చిరంజీవి గారి లాంటి వ్యక్తి స్వయంగా పిలిపించి కొంత సమయాన్ని ఆయనతో గడిపి ఆయన యోగక్షేమాలు కనుక్కొని ఆయనని ఆశీర్వదించి, ఆయనని ఆయన బిడ్డల్ని ఆశీర్వదించి పంపించాడు అంటే ఒక సామాన్యుడు ఒక సామాన్యుడు ఒక సామాన్య కళాకారుడికి ఇది దొరికిన అరుదైన గుర్తింపుగా నేను భావిస్తా ఉన్నా. కాబట్టి మన కళ్ళ ముందు కనిపిస్తున్న ఒక మానవతా శిఖరాన్ని, మానవ వృక్షాన్ని మనం చూద్దాం రండి. మన పక్కనే ఉన్న బడేవారిపాలెంలో ఆ వ్యక్తి ఉన్నాడు. రండి, వచ్చి ఆయన్ని, ఆయన బిడ్డల్ని, ఆయన కుటుంబాన్ని మనసారా ఆశీర్వదిస్తారని మనసారా కోరుకుంటూ ఆయన ఇంకా గొప్ప కళాకారుడిగా గొప్ప స్థాయిలోకి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. ధన్యవాదాలు.